పేదల ఇల్లు అమ్మేసి నిధులు కుమ్మేసి వైకాపా హయాంలో టిడ్కో గృహాల విక్రయాలు, గుడివాడలో సాగిన దందా. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా టిడ్కో ఇళ్ళకి సంబంధించి అప్డేట్ అనమాట. ఇవన్నీ కూడా టిడ్కో ఇల్లు. ఇవి మనకి వైకాపా ప్రభుత్వ హయాంలో కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం మల్లాయిపాలెం పంచాయతీ పరిధిలో టిడ్కో ఇళ్లకు సంబంధించి చోటు చేసుకున్న అక్రమాలు అన్నీ ఇన్ని కావు. దీనిపై అప్పట్లో తెదేపా సహా ప్రతిపక్ష పార్టీలన్నీ గగ్గోలు పెట్టాయి. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన ఏడాది దాటినా ఆ దందాపై దృష్టి సారించలేదు. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో ఇక్కడ దాదాపు 9,000 ఇల్లు నిర్మాణం ప్రారంభించారు. 80% పనులు పూర్తయిన సమయంలో వైకాపా గద్దెనెక్కింది. అంతే, ఆ ఇళ్ల కోసం తెదేపా ప్రభుత్వం ఎంపిక చేసిన లబ్ధిదారులు చాలామందిని అయితే జాబితాను తప్పించారు. తమకు డబ్బు ముట్టజెప్పిన వారి పేర్లను జాబితాలో చేర్పించారు. దీనికోసం ఒక్కో ఇంటికి 1,00,000 నుంచి 2 లక్షల వరకు కూడా వసూలు చేశారు. ఇలా ఏకంగా 1600 ఇళ్ల వరకు పక్కదారి అయితే పట్టించారు. తమను జాబితా నుంచి ఎందుకు తొలగించారని అర్హులైన లబ్ధిదారులు నిలదీస్తే వారిపై దాడులు చేసేందుకు కూడా వెనుకాడలేదు. ఈ వ్యవహారం అంతా వైకాపా నేతల కొడాలి నాని ప్రధాన అనుచరుడి కనుసన్నలోనే జరిగింది. దీనికోసం వైకాపా కార్యాలయంలో ఓ తాత్కాలిక ఉద్యోగిని కూడా మున్సిపాలిటీ అనుబంధంగా నియమించుకున్నారు. గుడివాడ పరిధిలో లేని బయట వారిని తీసుకొచ్చి మరీ ఇల్లు కేటాయించారు. భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా కలెక్టర్ నుంచి వచ్చిన జాబితాలో అర్హుల పేర్లను ఆన్లైన్లో పక్కగా మార్చేశారు. జాబితా నుంచి తొలగించిన వారు టిడ్కో ఇళ్ల కోసం అంతవరకు కట్టిన బిల్లును కూడా తిరిగి ఇవ్వకుండా ముప్పు తిప్పలైతే పెట్టారు. 2 కోట్ల దుబారాకు ఇప్పటికే జరిగిందనమాట. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక ప్రాంతాల్లో ఇలాగా టిడ్కో ఇళ్లకు సంబంధించి అక్రమాలు అయితే జరిగినాయి. ఈ అక్రమాలన్నీ కూడా బయటకు అయితే లాగబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఏపీలో టిడ్కో ఇళ్లకు సంబంధించి ఇప్పుడు అక్రమాలు అయితే బయటకు రాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.